అందరికీ నమస్కారం. Welcome to Bhakti Pracharam. సర్వం రూపమయీ దేవి సర్వం దేవమయం జగత్ అతోహం విశ్వరూపాం తాం నమామి పరమేశ్వరీం. నవరాత్రులలో ముగ్గురమ్మల మూలపుటమ్మకు తోడుగా ఆమెతో పాటు 9 శక్తులు ఉంటాయని దేవీ పురాణం చెబుతోంది. ఆ 9 శక్తులలో రెండవది కౌమారి. ఈ రోజున బాలా త్రిపుర సుందరి అలంకారం చేసి చిన్నారులకు కౌమారి పూజ చేస్తారు. అమ్మవారు 3 రూపాల్లో కనిపిస్తుంది. ఒకటి కుమారిగా బాలా త్రిపుర సుందరి, 2 యవ్వనవతిగా లలితా త్రిపుర సుందరి, 3 వృద్ధ రూపం త్రిపుర భైరవి. ఇందులో బాల త్రిగుణైక శక్తి, సరస్వతి విజ్ఞానం, కాళిక శక్తి, లలిత సౌభాగ్యం కలుపుకున్నది. బాల ఆనంద ప్రదాయిని, బాల్యంలో ఉన్న నిర్మలత్వానికి ప్రతీక. మనస్సు, బుద్ధి, అహంకారం ఈ తల్లి ఆధీనంలో ఉంటాయి. అభయహస్తం అక్షమాల ధరించిన బాల రూపాన్ని ఆరాధిస్తే నిత్య సంతోషం కలుగుతుంది. షోడశ విద్యకు ఈమె అధిష్టాన దేవత కాబట్టి ఉపాసకులు త్రిపుర సుందరీ దేవి అనుగ్రహం కోసం బాలార్చన చేస్తారు. శ్రీచక్రంలో మొదటి దేవత బాల. అందుకే సత్సంతానాన్ని అందించే తల్లిగా బాలా త్రిపుర సుందరీ దేవి భక్తుల పూజలు అందుకుంటుంది. ఈ రోజున బాలికలను అమ్మవారి స్వరూపంగా భావించి పూజ చేసి కొత్త బట్టలు పెడతారు. అయితే కౌమారి పూజ ఎన్నేళ్ల పిల్లలకి చేయాలి, ఏ వయసు వారిని పూజిస్తే ఎలాంటి ఫలితం దక్కుతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. 2 సంవత్సరాలు ఉన్న బాలికను కుమారి అంటారు. కుమారిగా భావించి పూజించడం వల్ల దారిద్ర్య దుఃఖాలు నశిస్తాయి. 3 సంవత్సరాలు ఉన్న బాలికను త్రిమూర్తి అంటారు. ఈ త్రిమూర్తిని పూజించడం వల్ల ధనధాన్య పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుంది. 4 సంవత్సరాలు ఉన్న బాలికను కళ్యాణి అంటారు. కళ్యాణిని పూజించడం వల్ల రాజ్యాభివృద్ధి, విద్యాభివృద్ధి చేకూరుతుంది. 5 సంవత్సరాలు ఉన్న బాలికను రోహిణి అంటారు. ఈ రోహిణిని పూజించడం వల్ల ఆరోగ్యం చేకూరుతుంది. 6 సంవత్సరాలు ఉన్న బాలికను కాళిక అంటారు. కాళికను పూజించడం వల్ల శత్రునాశనం జరుగుతుంది. 7 సంవత్సరాల బాలికను చండిక అంటారు. ఆ అమ్మను పూజిస్తే పేదరికం తొలగి ఐశ్వర్యం కలుగుతుంది. 8 సంవత్సరాల బాలికను శాంభవి అంటారు. ఈ అమ్మను పూజిస్తే ప్రతి పనిలో ఆటంకాలు తొలగి అనుకూలత ఏర్పడుతుంది. 9 ఏళ్ల పాపను దుర్గా అని అంటారు. ఈ అమ్మను పూజించడం వల్ల అన్ని రకాల సుఖ సంతోషాలు చేకూరుతాయి. షోడశ ఉపచారాలతో శ్రీ సూక్త విధానంగా సహస్ర త్రిశతీనామ, అష్టోత్తర శతనామ, దేవీ ఖడ్గమాల నామాదులతో హరిద్ర కుంకుమ పుష్పాదులతో అర్పించి మంగళహారతులిచ్చి ఆభరణ పుష్ప చందనాదులతో సత్కరించి వారి యొక్క ఆశీర్వచనము తీసుకుంటే సకల శుభములు కలుగుతాయి. అమ్మవారికి ప్రియమైన అర్చనలలో కుమారి అర్చన విశేషమైనది. అయితే navaratri మొత్తం చేసిన ఫలితాన్ని ఒకే రోజులో ఇచ్చే కుమారి పూజను దేవీ శరన్నవరాత్రులలో దుర్గాదేవి స్వరూపంగా భావిస్తూ 9 రోజులు ఒక్కొక్క బాలికను కొందరు ఆరాధిస్తారు. మరికొందరు నవరాత్రుల ముగింపు రోజున అంటే అష్టమి లేదా నవమి నాడు 9 మంది అమ్మాయిలను ఒకేసారి పూజిస్తారు. అసలు కౌమారి పూజ ఎన్నేళ్ల పిల్లలకు చేయాలి, ఏ వయసు వారిని పూజిస్తే ఎలాంటి ఫలితం దక్కుతుందో ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching.